Hello guys, ప్రయారిటీస్. బేసిక్గా మన లైఫ్లో చాలా విషయాలు జరుగుతుంటాయన్నమాట. కొన్ని వందల విషయాలు రోజు, చిన్నవా పెద్దవా బ్లా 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 యా జరుగుతూ ఉంటాయి. సో బట్ వీటిని అంటే ప్రయారిటైజ్ ఎలా చేయాలి, దేన్ని ముందల చేయాలి, దేన్ని తర్వాత చేయాలి, ఆర్ దేన్ని ఏ అదే ఏ టైంలో చేయాలి, ఈ ఒక ఆర్డర్ అనేది ఎలా తెలియాలి అనేది చాలామందికి తెలియదు అనమాట. సో వాళ్ళకు ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, అంటే ఏది ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఆర్ ఏ టైంలో చేయాలి, and yeah everything else. So ఈ కన్ఫ్యూజన్ అనేది నాకు కూడా ఒక టైంలో ఉండేది. బట్ ఒక టైంలో నేను దీని గురించి ఆలోచించినప్పుడు ఒక ఫ్రేమ్ అనేది దొరికిందనమాట. అంటే ఒకవేళ ఈ ఫ్రేమ్లో మనం కానీ ఆలోచిస్తే అప్పుడు వీటిని ఏది చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది చాలా ఈజీగా అర్థమవుద్ది అనమాట. సో బేసిక్గా ఏంటంటే త్రీ ఆస్పెక్ట్స్ ఉంటాయన్నమాట. త్రీ ఆస్పెక్ట్స్. ఒకటి వచ్చేసి టైం, ఇంకొకటి వచ్చేసి స్పేస్, అండ్ ఇంకొకటి వచ్చేసి ఎనర్జీ. ఓకే, సో సమయం అండ్ ప్రదేశం అండ్ ఎనర్జీ అంటే లైక్ చాలా ఆస్పెక్ట్స్ ఉన్నాయి మళ్ళీ ఎనర్జీలో. పీపులా, లేకపోతే ఏజా, లేకపోతే or money, okay, anything. So ఇప్పుడు ఈ మూడు ఆస్పెక్ట్స్ గురించి మూడు ఎగ్జాంపుల్స్ ఇచ్చి అండ్ దాని తర్వాత వీటిని యా ఒకవేళ మీకు ఆ మూడు ఎగ్జాంపుల్స్ కానీ క్లియర్గా అర్థమైతే ఆటోమేటిక్గా మీకు మీరు దీన్ని యా మీ విషయాలన్నీ ప్రయారిటైజ్ చేయగలరు అనమాట. So first coming to time. Time constraint ఏవైతే విషయాలు ఉంటాయో, అంటే దాని మీనింగ్ ఏంటంటే ఏవైతే ఈ పర్టికులర్ టైంలోనే జరుగుతాయి, ఒకవేళ ఈ పర్టికులర్ టైం అనేది దాటిపోయిందనుకోండి, దాని తర్వాత ఆ విషయం ఈదర్ అక్కడ ఉండదు, ఆర్ ఆ విషయం చేసినా కూడా దాంట్లో వాల్యూ ఉండదు అన్నట్టు. సో దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు చాలాసార్లు మనం ఎప్పుడైనా ఒక పేషెంట్ని మనం హాస్పిటల్కి తీసుకెళ్ళామనుకోండి, సపోజ్ ఒక హార్ట్ అటాక్ పేషెంట్ని మనం తీసుకెళ్తున్నాం, అప్పుడు ఏమవుద్దంటే ఆ పర్టిక్యులర్ అంటే అతన్ని ఎంత తొందరగా ట్రీట్ చేస్తే అంత తొందరగా అతను బతికే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఓకే, సో అందుకే మనం ఎక్కడెక్కడైతే టైం అనేది చాలా టైట్గా ఉంటుందో, దాని కన్స్ట్రెయింట్ అనేది చాలా టైట్గా ఉంటుందో వాటిని మనం అర్జెంట్ అంటాం అనమాట. అంటే అర్జెంటుగా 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 అంటే దాని మీనింగ్ ఏంటంటే ఆ టైం అనేది దాటిపోయిందంటే దాని తర్వాత ఆ విషయానికి వాల్యూ ఉండదు. సో ఇక్కడ కూడా ఇప్పుడు ఆ పేషెంట్ని ఆ పర్టికులర్ టైం పీరియడ్లో చేసేస్తే అతను బతికే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే దాని తర్వాత చేసినా కూడా మేబీ ఆ పర్సన్ ఉండకపోవచ్చు, ఆర్ యా చేయడానికి ఇంకా ఏమీ ఉండకపోవచ్చు అనమాట. సో అది వచ్చేసి టైం. వేరాజ్ స్పేస్ అంటే ఆహ్, అంటే టైంలో మళ్ళీ ఇదే ఇక్కడ. అంటే మీరు ఈ ఏదైతే సీపీఆర్ ఏదైతే పర్ఫార్మ్ చేస్తారో అది ఒకవేళ మీరు ఎక్కడైతే ప్లేస్ జరిగిందో అక్కడే చేసినా కూడా అతను బతికే అవకాశం ఉంది. ఆర్ హాస్పిటల్‌కి వచ్చినా కూడా చేసినా కూడా బతికే అవకాశం ఉంది. సో, స్పేస్ అనేది అంత మ్యాటర్ కాదు. బట్ ఆ టైంలో ఆ ట్రీట్మెంట్ అనేది ఆహ్, మ్యాటర్ అనమాట. Okay. So, that is where time is ఆహ్, constrain. అందుకే దానికి అర్జెంట్ అనే వర్డ్ యూజ్ చేస్తాం. వేరే స్పేస్ అంటే సపోజ్ ఆహ్, నేను ఇక్కడ ఉన్నాను. అండ్ ఎక్కడో ఇంకొక ప్లేస్‌లో ఒక ఈవెంట్ జరుగుతుంది. మేబీ పెళ్లి జరుగుతుంది అనుకుందాం. సో, ఆర్ సంథింగ్ ఎల్స్ ఏదో జరుగుతుంది. ఇప్పుడు న్- నాకిప్పుడు ఇక్కడ టైం ఉన్నా కానీ బట్ నేను ఆ ప్లేస్‌లో లేకపోవడం వల్ల ఆ ఈవెంట్ అనేది నేను అటెండ్ కాలేను అనమాట. ఓకే. సో, స్పేస్ అనేది ఇంపార్టెంట్ అక్కడ. సో, ఇప్పుడు ఒకవేళ నేను ఈ స్పేస్‌లో కాకుండా అక్కడ ఉండుంటే నేను అక్కడ అటెండ్ అవ్వడానికి నాకు ఏ ప్రాబ్లము లేదు. So, that is the space. So, ఒకవేళ మీరు లైక్ రేపు వెళ్ళాలి ఎక్కడికో, బట్ రేపు ఇక్కడ ఒక ఈవెంట్ ఉంది అన్నప్పుడు మీరు లైక్ అక్కడికి వెళ్ళాల్సింది మీరు ఎల్లుండైనా వెళ్ళొచ్చు అన్నప్పుడు మీరు దీనికి అటెండ్ అవుతారు. ఎందుకంటే ఎల్లుండి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు కాబట్టి. ఒకవేళ మీరు రేపు వెళ్ళిపోతే మళ్ళీ ఇక్కడ మీరు ఉండరు కాబట్టి, సో ఈ ఈవెంట్ మీరు అటెండ్ కాలేరు కాబట్టి మీరు దాన్ని పోస్ట్పోన్ చేస్తారనమాట. మేబీ ఎల్లుండి వెళ్తాను, బట్ రేపు అనేది దీన్ని దీనికి అటెండ్ అయ్యి అండ్ ఎల్లుండి వెళ్తాను అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే స్పేస్ అనేది మ్యాటర్ అయిందనమాట. So that is when it comes to space. Whereas energy అంటే లైక్ సపోజ్ మీరు ఒక పర్సన్ని కలవాలి, okay, or like or suppose ఇప్పుడు ఈ టైంలో మీ దగ్గర మనీ ఉన్నాయి అండ్ ఏదైనా కొనడానికి, లేకపోతే ఈ టైంలో మీకు ఏజ్ ఉంది, ఎనర్జీ ఉంది ఏదైనా చేయడానికి. బట్ ఇప్పుడు మీరు ఇది చేయకపోతే రేపు ఫ్యూచర్లో ఇది చేయడానికి మీకు ఛాన్సెస్ ఉండవు అన్నమాట. సపోజ్ మీరు ఎవరినో మీట్ అవ్వాలి, మీరు ఆ ప్లేస్లో ఉన్నా కానీ మీకు ఆ టైం ఉన్నా కానీ ఆ పర్సన్ అక్కడ లేకపోవడం వల్ల, ఆర్ ఆ పర్సన్ ఈరోజు ఉంటాడు రేపు లేకపోవడం వల్ల, సో ఇలాంటి ఏ ఇన్సిడెంట్ వలనైనా కానీ ఆ పర్టికులర్ స్పేస్లో ఆ energy in any form, money or age or any other form ఎలా అయినా ఉండొచ్చు. అక్కడ టైం అండ్ స్పేస్ అనేది రెండు ఉన్నాయి. బట్ ఆ పర్టికులర్ పర్సన్ లేకపోతే ఆ టైంలో ఆ ఆ టైంలో ఆ మనీయా ఇవన్నీ లేకపోవడం వల్ల అది అటెండ్ అవ్వలేరు అనమాట. సో ఇలా ఈ మూడు ఆస్పెక్ట్స్ అనేవి మేజర్గా మనం మన లైఫ్లో ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి డామినేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సపోజ్ ఈ మూడు ఆస్పెక్ట్స్ అనేవి ఆహ్, చాలా సార్లు కల్ క్లబ్ అయి కూడా ఉంటాయి. సపోజ్ మీరు కాలేజ్‌లో ఉన్నారనుకోండి. ఓకే. సో, కాలేజ్‌లో ఉన్నప్పుడు ఏమవుద్దంటే మీకు ఆ టైం ఏదైతే ఉందో, ఆహ్, త్రీ ఇయర్సా, ఫోర్ ఇయర్సా ఏదైతే టైం ఉందో అది, and at the same time మీరు కాలేజ్‌లో ఉన్నప్పుడు ఏమవుద్దంటే మీకు చాలా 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 రిసోర్సెస్ ఉంటాయన్నమాట. ఓకే. సో, మీకు అంతకు ముందుకు మీరు మీ అంతట మీరు ఉన్నప్పటికీ అండ్ మీరు కాలేజ్‌లో ఉన్నప్పుడు ఆ స్పేస్ కానీ, ఆ లైబ్రరీస్ కానీ, లేకపోతే అక్కడున్న ఫెసిలిటీస్ కానీ అవన్నీ నార్మల్ టైంలో ఉండవు. ఓకే. అంటే నార్మల్ అంటే వేరే దగ్గర అయితే ఉండవు, ఆ కాలేజ్లోనే ఉంటాయి. సో అండ్ ఆ time and at the same time people. Okay, people is what I'm talking, what I mean by when I say energy. So energy అంటే బేసిక్గా ఈ అందరూ మనుషుల ఏదైతే సమూహం ఉందో వాళ్ళందరూ కూడా మీరు ఒకసారి ఆ స్పేస్ అండ్ టైం నుంచి బయటికి వెళ్ళిపోతే మళ్ళీ దొరకరనమాట. సో అలాంటి టైంలో, అలాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే ఆ మూడిటిని యూజ్ చేసుకునేటట్టు ఉండే ఈవెంట్స్ని మనం ప్రయారిటైజ్ చేయాలి. అంతేగాని అక్కడికి వెళ్ళిపోయి కాలేజ్కి వెళ్ళిపోయి మొబైల్లో ఫోన్లా లేకపోతే లేకపోతే సారీ మొబైల్లో మూవీసా లేకపోతే మొబైల్లో గేమ్సా ఇవన్నీ ఆడుకుంటానంటే దానికి మీనింగ్ ఉండదన్నమాట. ఎందుకంటే ఇది మనం చాలాసార్లు వినే ఉంటాం. ఎవరో మనం మన ఇప్పుడు చాలామంది చిన్నపిల్లల విషయంలో మనం వింటూ ఉంటాం, ఏంటి ఇది చేయడానికి నువ్వు ఇక్కడికి ఎందుకు రావడం, అదేదో అక్కడే చేసి ఉండొచ్చు కదా అని చెప్పేసి మనం ఎప్పుడైతే ఇలాంటి స్టేట్మెంట్స్ వింటామో, ఇది నువ్వు ఇప్పుడు ఎందుకురా, నువ్వు ఇది ఎప్పుడైనా చేయొచ్చు, ఫస్ట్ ఇది చెయ్యి అన్నట్టు మనం చాలాసార్లు వింటూ ఉంటాం మన పేరెంట్స్ నుంచి కానీ, మన రిలేటివ్స్ నుంచి కానీ, ఆర్ ఫ్రెండ్స్ నుంచి కానీ. వాళ్ళ మీనింగ్ ఏంటంటే ఇప్పుడు ఇది చెయ్యకపోతే తర్వాత ఇది నువ్వు చేయడానికి ఉండదు, ఆర్ నువ్వు చేయడానికి నువ్వు ఉండవు, ఆర్ ఇలాంటి కెపాసిటీ అనేది, కెపాసిటీ అంటే ఆ ఎనర్జీ వైజ్గా అది పాసిబుల్ కాదని వాళ్ళ ఉద్దేశం. సో ఈ మూడు ఎక్కడైతే ఇన్వాల్వ్ అయి ఉంటాయో వాటిని మీరు ప్రయారిటైజ్ చేసుకోవాలి. అండ్ దాంట్లో కూడా డిగ్రీస్ ఉంటాయన్నమాట. అంటే తొందరగా చేసేవి కొంచెం, అంటే తక్కువ టైం ఉన్నవి కొంచెం తొందరగా, అంటే ముందలికి, కొంచెం ఎక్కువ టైం ఉన్నవి కొంచెం వెనక్కి వెనక్కి స్లోగా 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 ఇలా ఒక ఆర్డర్ అనేది మనం చూసుకోవాలన్నమాట. సో అది ఈ మూడు ఆస్పెక్ట్స్ మీకు క్లియర్గా అర్థమైనప్పుడు almost ninety percent of situations in your life మీరు హ్యాండిల్ చేయొచ్చు అనమాట. ఓకే, మీరు ఎలా వాటిని హ్యాండిల్ చేయాలి, సారీ ఏ ఆర్డర్లో వాటిని హ్యాండిల్ చేయాలనేది తెలుస్తుంది. So I hope you understand. Okay, so time, space and energy. So ఈ మూడు ఎక్కడైతే ఇన్వాల్వ్ అయి ఉంటాయో వాటిని మీరు కొంచెం కేర్ఫుల్గా చూడాలి. ఒకవేళ ఈ మూడు అనేది ఇన్వాల్వ్ అయ్యి లేకపోయినాయి అనుకో, అలాంటి ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. సపోజ్ మీరు ఒంటరిగా కూర్చొని ఏదో చేయాలనుకుంటున్నారు, ఓకే, మేబీ మీరు మూవీ చూడాలనుకుంటున్నారు మొబైల్లో, ఓకే. సో అది మీరు ఈరోజు కాదు రేపు కూడా చేయొచ్చు, అండ్ ఇక్కడ కాదు ఎక్కడైనా చేయొచ్చు. అండ్ దానికి మిగిలిన పీపుల్తో సంబంధం లేదనమాట. అంటే మిగిలిన పీపుల్ అయినా కానీ మీ దగ్గర మనీ ఉన్నాయా లేవా, సో ఇలాంటి ఆస్పెక్ట్స్ అనేవి దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉండవు. సో వాటిని మీరు ఎప్పుడైనా చేయొచ్చు. సో వాటిని మీరు కొంచెం వెనక్కి ప్రయారిటీ ఇచ్చి అండ్ మిగిలినవి ఏవి మిగిలినవన్నీ ఉన్నవి కొంచెం ముందర ప్రయారిటీ ఇస్తే you will know, you will start to understand priorities in a better way.